నమస్తే, welcome to FAST NEWS. నేను కావ్య. రైట్, మనం చూస్తున్నాం ఆర్టీసీకి సంబంధించి నిన్న ఏం జరిగింది ఏంది అని చెప్పేసి. 2 సంవత్సరాల క్రితం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు ధర్నాకి దిగడం జరిగింది. దాదాపు కొన్ని వేల బస్సులు నడపని సిచ్యువేషన్స్ అయితే మనం చూసినాం. మరి ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అదే బాటలో వాళ్ళు వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదైతే ఆర్టీసీ ఎండి సజ్జనార్కి నిన్న నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి నిన్న ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగులు, సంఘాల నేతలు వీరందరూ వెళ్ళి సజ్జనార్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం దీనిపైన చిత్తశుద్ధి పెట్టి ఆలోచించకపోతే ఖచ్చితంగా మేము సమ్మెలు చేస్తాం, సమ్మె సైరన్ మోగిస్తామని చెప్పేసి ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు అయితే వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ వెహికల్స్, ఎలక్ట్రికల్ బస్సులు కూడా రావడం జరిగింది. సో దీన్ని ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పేసి ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ సమ్మెకు దిగుతామని చెప్పేసి వాళ్ళ ప్రాబ్లంలన్నీ సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తాము, లేదంటే సమ్మె సైరన్ మోగిస్తామని చెప్పేసి ఆర్టీసీకి సంబంధించిన సంఘాలు మాట్లాడడం జరిగింది. వాళ్ళ సమస్యలను పరిష్కరించాలి తక్షణమే అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో నిన్న ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న ఆర్టీసీ భవన్ దగ్గరికి పోలీసులు అయితే పహారా కాస్తారని చెప్పొచ్చు. అక్కడ ఆర్టీసీ డ్రైవర్ల కంటే పోలీస్ బందోబస్తు ఎక్కువ ఉంది, మనం చూసినాం విజువల్స్లో కూడా. సో అక్కడ ఆర్టీసీ భవన్ దగ్గర ఆ డ్రైవర్లు రాకముందే ఆ పోలీసుల ప్రహరీ కావచ్చు, పోలీసుల బందోబస్తు కావచ్చు, చాలా మంది పోలీసులు డ్రైవర్స్ని ఆర్టీసీకి సంబంధించిన సంఘాల వాళ్ళని ఎదుర్కోవడానికి పోలీసులు అయితే ప్రయత్నించడం జరిగింది. సో ఏదేమైనా దీనికి సంబంధించి సజ్జనార్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? మరి ఇప్పుడు సమ్మెకి కనుక దిగితే free bus ఉంటుందా, లేదంటే free bus బంద్ చేస్తారా? దీనికి సంబంధించి చాలా డిస్కషన్స్ అయితే నడుస్తున్నాయి. సో ముఖ్యంగా ఒకవేళ వీళ్ళు సమ్మె కనుక చేస్తే ఆటో డ్రైవర్లకి మాత్రం గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత సంవత్సరం నుంచి congress పార్టీ హయాంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం నుంచి ఆటో డ్రైవర్ల ఇబ్బందులు కావచ్చు, ఆటో డ్రైవర్ల ధర్నాలు కావచ్చు, ఆటో డ్రైవర్లకు సంబంధించి మరణాలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, ఇవన్నీ మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఆటో డ్రైవర్లకి ఒక రకంగా గుడ్ న్యూస్ అయితే ఇక్కడ ఆర్టీసీకి సంబంధించిన దాన్ని ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పేసి అక్కడ డ్రైవర్లు, కండక్టర్లు ధర్నా చేస్తామని చెప్పేసి వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు 2 సంవత్సరాల క్రితం ఇదే సంఘటన జరిగింది. మరి దీనికి సంబంధించి revanth reddy చిత్తశుద్ధి పెట్టి ఆలోచిస్తాడా, లేదంటే ఇటు మహిళలు చాలామంది మహిళలకి ఈ free bus అనేది చాలా యూటిలైజ్ అవుతుంది. ఒక రకంగా దాంట్లో కొట్లాటలు అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి అని చెప్పేసి బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు మాట్లాడడం ఒక రకంగా అయితే, చాలామంది మహిళలు నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను free bus ఎక్కుతున్నా అని చెప్పేసి మహిళలు కూడా మాట్లాడడం జరిగింది. సో మరి ఏదేమైనా కూడా ఇక్కడ free bus కనుక బంద్ అవుతుందా, లేదంటే ఆర్టీసీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, యూనియన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, revanth reddy ఇప్పుడున్న గవర్నమెంట్ నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించకపోతే మళ్ళీ గత ప్రభుత్వంలో అయినట్టే ఆర్టీసీకి సంబంధించిన సమ్మె సైరన్ మోగితే మరి ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడు ఏ రకంగా పరిస్థితి ఉండబోతుంది? free bus బంద్ చేస్తారా? మరి దాదాపు అప్పుడు గతంలో 2 సంవత్సరాల క్రితం జరిగినప్పుడు ప్రైవేట్ డ్రైవర్లని పెట్టి నడిపించే ప్రయత్నాలు కూడా చేశారు. అయినప్పటికీ కూడా అది ఆ సమస్య సద్దుమణగలేదు. మరి దానికి సంబంధించి వాళ్ళ వేతనాలు కావచ్చు, ఇంకే ఇష్యూస్ ఏదన్నా కావచ్చు, వాళ్ళకి సంబంధించి ఏదైతే మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో అవన్నీ హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఈ ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు కావచ్చు, సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సో మరి ఏదేమైనా కూడా దీనికి సంబంధించి revanth reddy చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలని చెప్పేసి వాళ్ళ సమస్యలని సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా వార్నింగ్ అనుకోవచ్చా, ఇంకేదన్నా అనుకోవచ్చా. నిన్న ఆర్టీసీ భవన్ దగ్గరికి చాలామంది ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, సంఘాలు కావచ్చు, వాళ్ళు వెళ్ళడం జరిగింది. సో పోలీసులు చాలామంది పోలీసులు అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆర్టీసీ భవన్లో సజ్జనార్కి నోటీస్ ఇవ్వడానికి వెళ్ళే టైంలో, ఏదైతే వినతి పత్రం ఇద్దామనేసే టైంలో అక్కడ మొత్తం పోలీస్ ప్రహార కావడం జరిగింది. సో దీనికి సంబంధించి నిజంగా ఇచ్చిన మేము ఎక్కువ ఏం అడగట్లేదు, మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీనే నేను నెరవేర్చాలని చెప్పేసి మేము అడుగుతున్నామని చెప్పేసి నిన్న మనం చూసినాం. ఇక్కడ చాలా న్యూస్ ఛానల్లో కూడా మాట్లాడడం జరిగింది. మా హామీలను మేము నెరవేర్చాలని చెప్పేసి అడుగుతున్నాము, మాకున్న ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేయాలని అని అడుగుతున్నాము. ఏదైతే మేనిఫెస్టోకి సంబంధించి ఏ రకంగా మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలని నెరవేర్చాలనేసి అడుగుతున్నాము. మా ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఎలక్ట్రిక్కి సంబంధించిన దాన్ని కూడా గవర్నమెంట్లో విలీనం చేయాలని చెప్పేసి అడుగుతున్నాము అని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి వేతనాల విషయాలు కూడా వాళ్ళకి కరెక్ట్ టైంకి వస్తున్నాయా లేదా, ఈ వేతనాలకి సంబంధించి పెండింగ్ బకాయిలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి సజ్జనార్ ఏ రకంగా ఆలోచించినారు? ఒకవేళ ఇది కనుక ఇంకొన్ని రోజుల్లో ఈ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు సమ్మె సైరన్ మోగించే ఛాన్సెస్ అయితే 100% కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక రకంగా మరి ఇది చేస్తే మరి ఫ్రీ బస్సుని రద్దు చేస్తారు అని చెప్పేసి ఒక రకంగా వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే దీనివల్ల కూడా వేతనాలు సరిగ్గా రాకపోవడం, free bus స్టార్ట్ అయినప్పటి నుంచి శాలరీస్ కూడా సరిగ్గా రాకపోవడం అవి ఇవి అనేసి ఒక రకంగా టాక్ నడుస్తుంది. ఏదేమైనా కూడా ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. revanth reddy ఇచ్చిన హామీ ఖచ్చితంగా చిత్తశుద్ధి పెట్టి ఏమేమి హామీలు ఇచ్చినా, నేనేం చేస్తా అని చెప్పినా, ప్రజలను ఎట్లా మభ్యపెట్టినా, ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చినా ఆ హామీలను ఎట్లా నెరవేర్చాలని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి అక్కడ డ్రైవర్లు, కండక్టర్లు అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి నిజంగా ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన హామీలని నెరవేర్చాలి. లేదంటే ఇక్కడ free bus యూటిలైజ్ చేసుకున్న లేడీస్ కావచ్చు, చాలామంది నిజంగా చాలా యూటిలైజ్ అయ్యింది free bus అయితే చాలామంది లేడీస్కి. ఎందుకంటే ఒక రకంగా డబ్బులున్న సిచ్యువేషన్స్ ఉంటున్నాయి, డబ్బు లేని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఆ లేని టైంలో ఆ free bus అయితే చాలామందికి యూటిలైజ్ అయ్యింది. సో దీనికి సంబంధించి మరి రేవంత్ రెడ్డి ఇప్పుడున్న గవర్నమెంట్ ఏ రకంగా ఆలోచిస్తుంది? మరి పాత బీఆర్ఎస్ పార్టీ సమ్మె గత రెండు సంవత్సరాల కిందట ఏదైతే సమ్మె జరిగిందో అదే రకంగా అది చాలా భారీ ఎత్తున సమ్మె జరిగింది ఆర్టీసీకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి అదే రకంగా ఇప్పుడు వాళ్ళు సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇక్కడ సమ్మె చేస్తే అక్కడ లేడీస్కి కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు గత సంవత్సరం నుంచి ఫ్రీ బస్లో తిరుగుతున్న లేడీస్కి కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ఒక రకంగా ఇది ఆటో డ్రైవర్లకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత free bus స్టార్ట్ చేసిన తర్వాత ఆటో డ్రైవర్లు మరణాలు కావచ్చు, ఉరేసుకోవడం కావచ్చు, మనం చూసినాం, చాలా న్యూస్లు కూడా విన్నాం. వాళ్ళు చనిపోవడం కావచ్చు, పురుగుల మందు వేసుకొని చనిపోవడం, పెళ్ళాం పిల్లల్ని పోషించలేక మనం చూసినాం వీడియోస్ కూడా. నేను నా కూలి ఇంత 700 800 వస్తుంది, ఇప్పుడు 200 300 దక్కని పరిస్థితి మనకు కనిపిస్తుందని చెప్పేసి ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆటో డ్రైవర్లు కూడా ధర్నా చేయడం జరిగింది. గతంలో మనం చూసినాం, ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీకి కూడా పాడి కౌశిక్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఆటోలోనే వెళ్ళడం జరిగింది. సో ఒక్కరోజు రెండు రోజు ఆటోలో వెళ్తే తర్వాత పరిస్థితి ఏంది? సో వాళ్ళని రెచ్చగొట్టారు, కావాలని బీఆర్ఎస్ పార్టీ ఆటో డ్రైవర్ని రెచ్చగొట్టి ధర్నాలు చేపించింది అని చెప్పేసి ఒక రకంగా మాట్లాడుకున్నారు. సో ఏదేమైనా ఇటు ఆటో కార్మికులు కూడా ధర్నా చేయడం జరిగింది గతంలో. ఈ congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది. వాళ్ళకి సంవత్సరానికి సంబంధించి ఏదైతే వస్తుందో దాన్ని కూడా పెంచాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. సో ఫ్రీ బస్సును కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా ఆటో డ్రైవర్లు చాలా రకంగా ప్రయత్నించారు, చాలా రకంగా ధర్నాలు కూడా చేశారు, అయినా కూడా అది కంటిన్యూ అవుతుంది. సో ఏదేమైనా కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. ఎందుకంటే ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు ఏ రకంగా మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారో అదే రకంగా వాళ్ళకి సంబంధించి ఏ రకంగా మీరు హామీ ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు రోడ్డు మీదకి వస్తే చాలామంది బతుకులు ఆగమవుతాయి. ఎందుకంటే ఇప్పుడు సజ్జనార్ని కావచ్చు, ఇంకెవరిని అధికారులను పోయి అడిగితే వాళ్ళని సస్పెండ్ చేయడము, లేదంటే వాళ్ళని ఈ డిపో నుంచి వేరే డిపోలకి ట్రాన్స్ఫర్ చేయడము అట్లా జరుగుతుంది అని చెప్పేసి చాలామంది కూడా మాట్లాడడం జరిగింది. సో ఏదేమైనా కూడా వీళ్ళ సమస్యలని పరిష్కరిస్తే మంచిగా ఉంటుంది. లేదంటే గతంలో జరిగినట్టు కూడా ఈసారి కూడా సమ్మె సరైన మోగిస్తామని చెప్పేసి వాళ్ళు చాలా పగడ్బందీగా ఆలోచించుకొని చాలా గట్టి నిర్ణయం తీసుకున్నట్టయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా దీనికి సంబంధించి మరి ఈ సమస్యని పరిష్కరిస్తారా, లేదంటే దీన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తారా, లేదంటే ప్రభుత్వం మీద సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేస్తుందా, లేదంటే వీళ్ళని లైట్ తీసుకుంటుందా, లేదంటే వీళ్ళు సమస్య సమ్మెని ఏ రకంగా చేయాలని చెప్పేసి వీళ్ళు చూస్తారా? సో ఏదేమైనా కూడా ప్రజలకు ఇబ్బందిగా ఇక్కడ ప్రభుత్వం పట్టించుకోకపోయినా ప్రజలకు ఇబ్బందే, ఇక్కడ ఆర్టీసీ డ్రైవర్లు బస్సులు నడపకపోయినా ప్రజలకే ఇబ్బంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ప్రభుత్వం దీనికి సంబంధించిన డ్రైవర్లకి సంబంధించి వాళ్ళకి ఎలాంటి హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎన్ని మినిట్స్ వచ్చిందన్న?